Mumaith Khan ఈ పేరు గురించి ప్రత్యేకించి పరిచయాలు అవసరం లేదు. ఇప్పుడు కాస్త ఈమె హవా తగ్గింది కానీ చాలా సినిమాల్లో ముమైత్ ఖాన్ ఐటమ్ సాంగ్ అనేది ఖచ్చితంగా ఉండేది. ముఖ్యంగా పూరి జగన్నాథ్ దర్శకత్వం వహించిన పోకిరి సినిమాలోని ఇప్పటికింకా నా వయసు అనే పాటను ఎవ్వరూ మర్చిపోలేరు. ఇదే పాటలోని అద్భుతమైన సీన్స్ కూడా డిజైన్ చేశాడు పూరి జగన్నాథ్. రాజమౌళి దర్శకత్వంలో వచ్చిన మగధీర సినిమా ఎంత పెద్ద హిట్ అయిందో ప్రత్యేకించి చెప్పాల్సిన అవసరం లేదు. ఈ సినిమా మొదట్లోనే ఐటమ్ సాంగ్ని ప్లాన్ చేశాడు రాజమౌళి. ఆ తర్వాత ముమైత్ ఖాన్ లీడ్ రోల్లో సినిమాలు చేయటం కూడా మొదలుపెట్టింది. మైసమ్మ ఐపీఎస్ సినిమాలో మంచి గుర్తింపు కూడా లభించింది. గతంలో ముమైత్ ఖాన్ తనను మోసం చేసిందని హైదరాబాద్కి చెందిన ఒక క్యాబ్ డ్రైవర్ తనపై కంప్లైంట్ చేసిన సంగతి తెలిసిందే. అప్పట్లో ఈ కేసు ఒక చిన్నపాటి సంచలనమనే చెప్పాలి. ఇక కేసు పెట్టిన రెండు రోజుల తర్వాత ముమైత్ ఖాన్ పంజాగుట్ట పోలీసులను ఆశ్రయించి అప్పట్లో చాలామంది మీడియా పీపుల్ పైన ఫైర్ అయ్యారు. అది తెలియకుండా విషయాలు రాయొద్దు అంటూ మాట్లాడింది. రాజు అనే యువకుడు హైదరాబాద్లో క్యాబిన్ నడుపుకుంటూ ఉండగా సినీ నటి ముమైత్ ఖాన్ గోవాకి అప్పట్లో కారును బుక్ చేసుకుంది. అయితే గోవా ట్రిప్ నిమిత్తం తన క్యాబ్ని బుక్ చేసుకున్న ముమైత్ ఖాన్ తనకు డబ్బులు మాత్రం ఇవ్వలేదని ఆరోపించాడు. క్యాబ్ డ్రైవర్ అసోసియేషన్తో మాట్లాడి కంప్లైంట్ చేస్తాను అంటూ అప్పట్లో చెప్పుకొచ్చాడు. ఇక ఆ రోజు రాత్రి అసలేం జరిగింది అని సినీ నటి ముమైత్ ఖాన్ క్లారిటీ ఇచ్చింది. తన మదర్ గోవాలో ఉండటం, ముమైత్ ఖాన్ హైదరాబాద్లో ఉండటం, అలాగే ముమైత్ ఖాన్ సిస్టర్ ముంబైలో ఉండటం, ఇవన్నిటి వల్ల హైదరాబాద్ నుంచి ముమైత్ ఖాన్ గోవా వెళ్లవలసి వచ్చింది. అప్పుడు షూటింగ్ జరుగుతున్న తరుణం కాబట్టి తనతో పాటు తన మేకప్ మ్యాన్ జావేద్, అలాగే తన కుక్కపిల్ల కూడా ఉన్నాయి. ఇంటర్నెట్లో చూసినప్పుడు గోవాకు కేవలం ఇరవై రెండు వేల నుంచి ఇరవై ఐదు వేల వరకు ఉంది. క్యాబ్ బుక్ చేసిన వెంటనే డ్రైవర్ ముమైత్ ఖాన్ను చూసి మీకు పెద్ద ఫ్యాన్ అని కాళ్ళు కూడా మొక్కి మొక్కబోయాడు. మీరు మైసమ్మ ఐపీఎస్ కదా అంటూ ఎగ్జైట్ అయ్యాడు. అయితే గోవా ట్రిప్ ఎంత అవుతుంది అని అడిగినప్పుడు కేవలం పదిహేడు వేలు మాత్రమే చెప్పాడు. వెంటనే ముమైత్ అసిస్టెంట్ మేడం ఇరవై వేలు ఇస్తారు అని చెబుతూ వచ్చాడు. అయితే వెళుతున్నప్పుడు తను పేపర్స్ ఏవో సరిగ్గా లేకపోవటం వల్ల రెండు వేల ఐదు వందల రూపాయలు ముమైత్ ఖాన్ అడిగి తీసుకున్నారట. అంతేకాకుండా కార్లు ఏదో రాడ్ కూడా దాచి ఉంచారట. ఒకరోజు లేట్ అవటం వల్ల ఎక్స్ట్రాగా పదిహేను వందల రూపాయలు చెల్లించినట్టు ముమైత్ ఖాన్ తెలిపింది. హైదరాబాద్కి రిటర్న్ వస్తున్న తరుణంలో బార్డర్ దగ్గర మళ్లీ రెండు గంటలు వెయిట్ చేయించారట. అలాగే చాలా స్పీడ్గా గోవా నుంచి హైదరాబాద్కి వచ్చాడు. వస్తున్న తరుణంలోనే డ్రైవర్ అసోసియేషన్తో మాట్లాడి ముమైత్ ఖాన్ ఇంటి గేటు దగ్గరికి రమ్మని చెప్పారట. వెంటనే ముమైత్ ఖాన్ ఇదంతా అర్థమవటంతో తను వేరే ఫ్రెండ్కి ఫోన్ చేసి మాట్లాడిందట. కొంత డబ్బులు నేను ముందే ఇచ్చేశాను, అలాగే నాతో అతను డైరెక్ట్గా మాట్లాడలేదు, అంతా మా జావీద్ చూసుకున్నాడు, అతను ఉండటం కూడా నాకు ప్లస్ పాయింట్ అంటూ మాట్లాడింది. మొత్తానికి తన వెర్షన్లో ఆ డ్రైవర్ చాలా వరెస్ట్ అంటూ చెప్పుకొచ్చింది.